చంద్రబాబు నాయుడు గారు ఎవడైతే రౌడీజం చేస్తారో, లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగిస్తారో వాళ్ళ మీద బుల్డోజ్ వ్యవహారం చేస్తాను, ఎవరిని ఉపేక్షించేది లేదు, రాష్ట్ర బహిష్కరణ చేస్తానని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి ఎలా చూస్తారంటారు?
దీన్ని ఆమోదించవచ్చండి. ఎందుకంటే స్టేట్ అల్లకల్లోలం అయిపోతుంది. ఈ రౌడీజానికి అంతుబంతు లేకుండా పోయింది. ఇది గత 5 ఏళ్ళలో బాగా పెంచి పోషించారు రౌడీజాన్ని. ఇది ఎలా అంటే మర్రి చెట్టు ఓడలు ఎలా విస్తరించుద్దో అలా విస్తరించిపోయింది రౌడీజం. వీళ్ళకి మొన్న జగన్ పుట్టినరోజు నాడు జరిగిన అరాచకం అందరం చూసాము. ఒక గర్భిణీ స్త్రీని కూడా లేకుండా టపాకాయల సౌండ్ డిస్టర్బెన్స్ అవుతుంది రిక్వెస్ట్ చేసినందుకే గర్భిణీ స్త్రీని కాలుతో తన్నారు. వీళ్ళ అరాచకానికి అంతు పొంతు లేదు కాబట్టి దీన్ని స్ట్రిక్ట్ గా అమలు చేస్తేనే బాగుంటది. రౌడీజం చేసిన నిజంగా రాష్ట్ర బహిష్కరణ చేసి వాళ్ళు కఠినంగా శిక్షించితే నిజంగా రాష్ట్రం చాలా ప్రశాంతంగా ఉంటదండి.
అంటే గతంలో మనం 99, 2000 టైంలో చంద్రబాబు నాయుడు గారిని చూసాం. గతంలో ఆయన ఏదైతే రౌడీజాన్ని ఎలా రూపుమాపాడో ఐఏఎస్లు ఐపీఎస్లు పెట్టుకుని, ఈసారి కూడా అందుకు తగ్గట్టు అధికారులు పనిచేస్తారు అనుకుంటున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి టైప్ ఆయన చేసిన గతంలో ఆయనకే సపోర్ట్ చేస్తూ ఉంటారంటారు?
అంటే అంత ఉండట్టు ఉంటే అలాంటి అధికారులు తీసుకురావాలండి. అప్పుడు ఏంటంటే సురేంద్ర బాబుని తీసుకొచ్చారు. సురేంద్ర బాబు విజయవాడ నగర కమిషనర్ ఉండగా హెమాహెమీలు కూడా రౌడీజం చేసిన వాళ్ళు కూడా మూసుకుని ఇంట్లో కూర్చున్నారు. అలాంటి సురేంద్ర బాబు లాంటి ఐఏఎస్ని ఐపీఎస్ని తీసుకొస్తే 100% చంద్రబాబు నాయుడు గారు అనుకున్న సాధించగలుగుతారండి. ఎందుకంటే అప్పుడు దీని ఇప్పుడు కొంచెం వేరియేషన్ ఉండే. ఈ 5 ఏళ్లలో రౌడీజం పెంచి పోషించి ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళ స్థాయి దిగజారిపోయి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుని చేసిన 5 ఏళ్ళు చూసాం. కానీ కొంచెం ఆ ఎఫెక్ట్ ఇంకా వాళ్ళ దగ్గర ఉండొచ్చు. కాకపోతే వాళ్ళ గట్టి అధికారులు తీసుకొస్తే మాత్రం కంపల్సరీ సక్సెస్ అవుతారండి ఈ విషయంలో.
అంటే ఇంకో మాట కూడా అంటున్నారు, రాజకీయ ముసుగులు ఎవరు చేసినా కూడా ఉపేక్షించరని చెప్పి అంటున్నారు. నిజంగానే రాజకీయ ముసుగులో చేసే వ్యక్తులు రాష్ట్రంలో ఉన్నారంటారు అసలు?
అంటే లేరని మనం కరెక్ట్గా చెప్పలేము, ఉంటే ఉండొచ్చు, రాజకీయ ముసుగులో జరగచ్చు. అది ఎవరైనా ఏ పార్టీ వల్ల రౌడీజాన్ని ఉపేక్షించకుండా ఏ పార్టీ వాళ్ళైనా రాజకీయ ముసుగులో రౌడీజం చేస్తే వాళ్ళ మీద నిజంగా కఠినంగా చర్య తీసుకుని రాష్ట్ర బహిష్కరణ చేస్తే బుద్ధి వచ్చి రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలంటే అది ఎవరు చేసినా మాత్రం అది అమలు చేస్తేనే బాగుంటుందండి, ఏ పార్టీ వాళ్ళు చేసినా.
అంటే ఇప్పుడు వీళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, మేము కోటి సంతకాల సేకరణ చేసాం, మా ఉద్యమం మూలానే ఈ ప్రైవేట్ కాలేజీలు పరం చేయకుండా ఆపింది ఈ గవర్నమెంట్, వీళ్ళ దగ్గర దమ్ము లేదు, మేము చేయబట్టి ఆగిపోయింది, ఇక ప్రైవేట్ పరం చేయడానికి వీలు లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అవునండి, అదేం ఆగిపోలేదు.
నిజంగానే ఆగిపోయింది అంటారు అసలు రాష్ట్రంలో?
కానీ కోటి సంతకాలు చేశాను అన్నాడు. ఏది కోటి సంతకాలు చేసి గవర్నర్ని కలుస్తా అన్నాడు, ఎందుకు కలవలేదు? కోటి సంతకాలు ఎలా చేశారో మీడియా చూపించింది. అది ఇదంతా ఒకటి ఇదేంటంటే వాళ్ళు ఇది సునకానందం ఏదో చేసేసామని వీళ్ళు బెదిరించి కోటి సంతక పీపీల ద్వారా ముందుకు వస్తే మేము వచ్చి అధికారంలోకి వస్తాం, 2 నెలల్లో జైల్లో పెట్టేస్తాం అని బెదిరిస్తుంటే కొంచెం ఏమైనా ఆగిందేమో కానీ ఇది ఆగదండి. ఎట్టి బస్సులో చంద్రబాబు నాయుడు పీపీ విధానంలో మెడికల్ కాలేజ్ కట్టి చూపించి సక్సెస్ అవుతారండి.
అంటే ఇక్కడ కేంద్ర గవర్నమెంట్ సంబంధించిన మంత్రి కూడా, సాక్షాత్తు మంత్రి కూడా చెప్తా ఉన్నారు, ఈ విధానం కొనసాగించాలి, త్వరితగతిన పేద ప్రజలకి ఏదైతే అందాలు వైద్యం, విద్య అందాలు రెండు చేయడానికి చేయాల్సిందని చెప్పి ఆయన కూడా చెప్తున్నాడు. మరి ఈ వైసీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎందుకు కనపడతలేదు అంటారు? వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం బలిపలుసులు చేస్తున్నారా, లేకపోతే పేద ప్రజల మీద ఏదో మమకారం ఉంది నేను ఉన్నానని చెప్పుకోవడానికి అంటారు?
వీళ్ళకి అవును, పేద ప్రజల మీద మమకారం ఉంటే ఇటు అడ్డుకోరండి. పీపీపీ విధానంలో ఒక హాస్పిటల్స్ కడితే వచ్చే నష్టం ఏంటండి? పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, దీంట్లో గవర్నమెంట్ రూల్సే పాటిస్తారు. ఇన్ పేషెంట్కి ఉచితమే, అవుట్ పేషెంట్స్కి అన్ని ఉచితం. ఇందులో ఏం వాళ్ళు చెప్పే దీనివల్ల జరగబోయే నష్టాన్ని ఏమైనా ప్రజలకు వివరించుతున్నారా? నిజంగా పేద ప్రజల ప్రేమ ఉంటే దీన్ని ఆమోదించేవాళ్ళు. వీళ్ళు ఎంతసేపు ఏంటంటే పీపీపీ వల్ల ఈ కాలేజీలు కట్టయితే ఎక్కడ సక్సెస్ అవుతారు, వీళ్ళు జనం మధ్యలో ఏదో ఒకటి తీసుకెళ్ళాలి, ఎందుకంటే పేద ప్రజలు ప్రేమ ఉన్నట్టు షో చేస్తున్నారు అంతే. నేను నిజంగా చదువుకున్న ఎడ్యుకేటెడ్ దీనివల్ల నష్టం ఏం లేదు. కానీ చెప్పాలి ప్రజలకి, దీనివల్ల జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల మీద ప్రేమ ఉండి కాదమ్మా, అభివృద్ధిని అడ్డుకోవాలని. దీనివల్ల పేద ప్రజలే ఇబ్బంది పడతారు. ఇప్పుడు మా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి ఫీజుగా చూపించుకునే వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. ఈ పీపీ వాళ్ళు ఆపినందువల్ల పేద ప్రజలు ఇబ్బంది పడతారు. అది వాళ్ళకి తెలుసుకోవాలి పేద ప్రజలు. పేద ప్రజల ప్రేమ కాదండి, ఎక్కడ డెవలప్మెంట్ అడ్డుకోవడం అంతకంటే ఏం లేదు. బెదిరించడం, నేను 2 నెలల్లో జైల్లో పెడతా పీపీపీ ద్వారా వస్తే అంటే వాళ్ళు ప్రతి రాష్ట్రంలో జరుగుతుందని కేంద్ర మంత్రి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది. అయినా వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం జనాన్ని బెదిరించి ఇంకా ఏదో వీళ్ళ రౌడీజం చూపించాలని చేస్తున్నారు. కానండి నిజంగానే వాళ్ళు చూపించిన దానికి ఎవరు అడుగు ముందుకు వాళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు, జైల్లో పెట్టేది లేదు. ధైర్యంగా ముందుగా చందలు పెట్టారు. ఎంతమంది పెడతాడండి జైల్లో?
అంటే
ధైర్యంగా ముందుకు రావచ్చి పెట్టాలా. పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలకి ముందుకు రావాలి.
అంటే ఆయన చెప్తా ఉన్నాడు కదా, నేను గతంలో ఏదైతే చేసిన పనులు చెప్పుకోలేకపోయాను, అందుకే నేను ప్రజల పక్షాన పోరాడుతా ఉన్నాను, గతంలో చేసిన నేను అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు నేను చెప్పుకోలేకపోయాను చెప్పాను. నిజంగా నేను చెప్పుకోలేకపోయాడా, లేకపోతే ఆయన ఫెయిల్ అయ్యాడు కాబట్టి మాట్లాడిపోయాడు?
ఏమండి, చెప్పుకోతగ్గంత గొప్ప పనులు ఏమీ ఆయన చేయలేదు. ఏం చేశాడు? ప్రజావేద కోల్చడంలో మొదలు పెట్టాడు. ఆయనంతా కోల్చడాలే ఏదైనా ఒకటి కట్టాడు, ఎక్కడైనా ఒక తట్టు మట్టి పోసాడా, మూడు ముక్కలు ఆట ఆడాడు రాజధాని పేరుతో. అంతేగాని ఆయన చేసింది ఏమైనా ఉంటేగా చెప్పుకోవటానికి ఏమి రౌడీజం చేశాడు ఆయన, అరాచకాలు చేశాడు, కేసులు పెట్టించాడు. ఇంక ఇవన్నీ ఏం చెప్పుకుంటే దోసు తిన్నాడు, ఎలుకలు పట్టడానికి వీటికి ఎలుకలు పట్ట రంగులకి పాస్బుక్ల మీద ఈ పుస్తక పాస్బుక్ల మీద అటు బొమ్మలు వేసుకోవటానికి ఈ గోడలు వీటికే చెప్పుకోరు. ఎన్ని చెప్పుకోదగ్గ ఏమి చేయలే, చెప్పుకోలేని పనులు చేశాడు కాబట్టి అది ప్రజలు గమనించారు కాబట్టి ఆయన బుద్ధి చెప్పారు. కానీ వాళ్ళు ఏంటంటే ఆయన ఓటమిని అంగీకరించలేక నేను చెప్పుకోలేకపోయాను, చెప్పుకోదగ్గ పనులు ఆయన ఏమి చేయలేదు గత 5 ఏళ్ళు. చెప్పుకోలేని చేశాడు కాబట్టి చెప్పుకోలేకపోయాడు.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు, మీరు చెప్పుకోలేదని చెప్తున్నారు. ఓటమి కారణాన్ని ఈవీఎంలు కూడా ట్యాంపరింగ్ చేశారు, అదే బ్యాలెట్ పద్ధతి రావాలని చెప్పి వాళ్ళ ఎంపీ పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు. నిజంగానే మళ్ళీ ఆ పద్ధతి అసలు వస్తుంది అంటారా అసలు?
2019లో ఈవీఎంలు మేనేజ్ చేశారండి. అయితే 2019లో వాళ్ళు ఈవీఎంలతో గెలిచినట్టేనైతే వాళ్ళు గెలిచారు 2019లో. 2019లో ఓట్లు చాలా గోలైంది. మేము సైకిల్ వేసాము, ఆ సింబల్కి వెళ్ళింది, వైసీపీ సింబల్కి వెళ్ళింది, అది గోడ జరిగింది, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈ రోజు మొన్న 2024 ఎలక్షన్లు ఎక్కడన్నా అలాంటివి జరిగిందా? మీ మీడియాకు మీకు తెలుసండి, ఎక్కడన్నా అలా జరిగింది? వాళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేసి గెలిచారు. అది వాళ్ళు బీజేపీ విష్ణుకుమార్ రాజు అనుకుంటా చెప్పారు, మీకు వచ్చిన 40 సీట్లు మేము గెలిపించాం, మూసు కూర్చోమన్నాడు. అది పబ్లిక్. 2019లో నువ్వు చేసావు ఆ పని, నీవు చేసావని చెప్పేసి నీ ఓటమి కారణం ఎదుటి వాళ్ళు కూడా అలా చేశారని కూడా కరెక్ట్ కాదు. ఇది ఎలా ఉంటదంటే పచ్చకామర్లోకి లోకం అంతా పచ్చ కనిపించినట్టు ఉంది.
అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ అదుపు తప్పింది, నియంత పాలన నడుస్తుంది. ఇంకో పక్కన ఏదైతే డ్రగ్స్ మాఫియా దందా వీళ్ళే చేస్తున్నారు, టీడీపీ నాయకులే చేస్తున్నారని చెప్పి అన్నారు. మరి ఇవాళ మాధవిరెడ్డి గారు కడపలో చేసిన బుల్డోజ్ వ్యవహారాన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే ఇలాంటి వ్యవహారం చేయటం మంచిదేనంటారు అసలు?
మంచి పనేనండి నిజంగా. మాధవిరెడ్డి గారిని హ్యాట్సాప్ చెప్పొచ్చండి. ఒక లేడీ అయినా చాలా డేరింగ్ గా కడపలో జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొంటుందని చాలా డేర్గా ఢీకొంటుంది. దాన్ని మాత్రం చాలా ఆమోదించాల్సిన విషయమేనండి. గంజాయి అనేది ఇది ఈ గత వీళ్ళు గంజాయి అనేది రాష్ట్రాన్ని తీసుకొచ్చింది వాళ్ళు, గంజాయి వ్యాపారం చేసింది వాళ్ళు. ఈ రోజు గంజాయి మా మీద టీడీపీ వాళ్ళ మీద రుద్దుతున్నారు కానండి, నిజం మాట్లాడితే వాళ్ళే తెరనుకుని నడిపించవచ్చు. ఎందుకంటే జోగి రమేష్ మద్యం కుంభకోణం ఏం జరిగిందండి, మీరు చేయండి వాళ్ళ మీద తోద్దా ఉన్నారు. వాళ్ళ మనుషులతో చేపించి గంజాయి వ్యాపారం టీడీపీ వాళ్ళని వాళ్ళ పక్క తోసేసినా తోసేస్తారు, వాళ్ళకుండా అలవాటే అదండి. అదికంటే టీడీపీ హయాంలో ఏం గజ్జి పెరగలే, ఇంకా తగ్గింది, లా అండ్ ఆర్డర్ బాగానే ఉంది. అప్పుడు బయటికి రావాలంటే భయం వేసేది, నోరెత్తి మాట్లాడాలంటే భయం వేసేది. ఇవాళ ప్రజాస్వామ్యం ఎవరు బతుకలు ప్రశాంతంగా బతుకుతున్నారు. ఈయనకి అది నచ్చట్లా, ప్రశాంతంగా బతుకుతున్నారు నచ్చట్లా. ఈయనకి అరాచకం అల్లర్లు కావాలి, అవి లేవని ఈయనకి నచ్చక మాట్లాడుతున్నాడు.
అదేవిధంగా అయితే తిరుపతి వ్యవహారం చూసుకుంటే ఇప్పటికీ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వీళ్ళ చర్యలు ఉన్నాయి. అక్కడ ఎవరిని పట్టించుకోరు, భక్తులు అసలు పట్టించుకోవట్లేదు. ఓ పక్క వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు, గురి చేస్తున్నారని చెప్పండి. నిజంగానే ఈ టీటీడీ దాంట్లో గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి అసలు ఏం పట్టించుకోవట్లేదు భక్తులను అసలు?
ఏమంటే భక్తుల్ని ఇబ్బంది పెడితే భక్తులు వచ్చి రోడ్డు మీదకి వచ్చి మీడియా ముందు మాట్లాడతారు. నీ హయాంలో ఎంతమంది భక్తులు మీడియా ముందుకు వచ్చి ఇబ్బంది పడి మాట్లాడారో అందరికీ తెలుసు. ఈ రోజు ఆయన భక్తులు బయటకు వచ్చి మాట్లాడారు ఇబ్బంది పడితే టీటీడీ ఎక్కడ ఇచ్చేసారంటే మీకు మళ్ళీ టీటీడీ అన్యమత ప్రచారం చేయాలి, కొండల మీద అన్య క్రైస్తవులను ప్రోత్సహించాలి, క్రైస్తవులకు అక్కడ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, లేకపోతే మీకు మళ్ళీ టికెట్లు అమ్ముకోవాలి, లేకపోతే లడ్డూలో జంతుకు కొవ్వు కలిపి కల్తీ చేశారు, ఇలా చేస్తే మంచిదండి. ఇలా చేయలేదు కాబట్టి వాళ్ళు కావాలని ఎన్ని అపవిత్రమైందని వీళ్ళు చేశారు అపవిత్రం. ఇవన్నీ లేకుండా ఇవన్నీ కంట్రోల్ చేశారు కాబట్టి వీళ్ళకి ఇక జలసీ ఫీల్ అయ్యి మాట్లాడండి.
అంటే గతంలో అయితే గోవిందరాజ స్వామి టెంపుల్లో జరిగింది 50 కిలోల బంగారం దొంగతనం జరిగింది అని చెప్పి రీసెంట్గా బయటకు వచ్చింది. అలాగే హైకోర్టు కూడా చెప్తుంది, ఎవరైతే గతంలో డబ్బులు దొంగతనం చేశారో ఆ వ్యక్తికి సంబంధించిన వాళ్ళ భార్య ఆస్తులు కూడా లెక్కించాలా, మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీన్ని ఎలా చూస్తారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు 9 నోట్లేగా 70,000 అన్నారు. దీనికి చెంప మీద చెల్లుమని కొట్టినట్టు అని అంటారు అసలు?
అది అవునండి, హైకోర్టు తీర్పు అనేది హైకోర్టు తీర్పు అనేది చెంపపెట్టానని. కాకపోతే వాళ్ళకి ఇలాంటి లెక్కలేవండి. వాళ్ళకి పరకామన్ చోరీలో 9 కాయిన్సేగా అది చిన్న చోరీ అంటాం, వాళ్ళకి అది అలవాటైంది. ఎందుకంటే నేను 10th ఎగ్జామ్ పేపర్ దొంగతనం చేశాడు, వాళ్ళకి అవి లెక్కలో కాదు. వాళ్ళకి దోచుకోవటము దొంగతనాలు చేయడం అలవాటు కాబట్టి వాళ్ళు లెక్కలో లేదు కదండి. ఇంకా టీటీటీలు గత 5 ఏళ్లలో ఇంకెన్ని అరాచకాలు అక్రమాలు ఇంకెన్ని బయటకు వస్తాయి, ఒక్కొక్కటి వెలుగులోకి వస్తుంది. ఫస్ట్ లడ్డు కల్తీ వచ్చింది, పరకామని చోరు వచ్చింది, వాళ్ళ 50 కోట్లు వచ్చింది. ఇంకెన్ని బయటకు వస్తాయో చూడాలి.
50 కేజీలు బంగారం.
50 కేజీలు బంగారం బయటకు వచ్చింది. వాళ్ళు ఇంకా ఇలాంటి ఇంకా ఎన్ని బయటకు వస్తాయి ఇంకా ముందు ముందు మనం వెయిట్ చూడటమేనండి. ఇలాంటి వాళ్ళకి లెక్కలో లేవని దున్నపోతు మీద వాన కురుస్తున్నట్టు ఇలాంటి ఎన్ని బయటకు వచ్చిన లెక్కలే వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోరు, పొరుగు పోతుంది అనుకోరు. వాళ్ళు ఏం ఇంకా అదరగనంగా ఇంకా ఏదో డామినేట్ చేయాలనే చూస్తారు, అన్ని సమర్థించుకుంటున్న వాళ్ళనే చూస్తారండి వాళ్ళు.